Hi friends, welcome to our channel. ఏపీలోని ఎలక్షన్ రిజల్ట్లు అనేది రేపు రావడం జరుగుతుంది. సీఎం ఎవరు అనేది కూడా రేపైతే మనకి తెలిసిపోతుంది. సో ఫ్రెండ్స్, జూన్ 4వ తారీఖున ఎలక్షన్ రిజల్ట్లు అనేది రిలీజ్ అవుతాయి. సీఎం ఎవరు అనేది కూడా రేపు మనకైతే తెలిసిపోతుంది. సో ఫ్రెండ్స్, మనం ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు పెట్టిన కొత్త పథకాలు చూసుకున్నట్టయితే పెన్షన్ 4,000 రూపాయలు అవ్వచ్చు, అదేవిధంగా ఉద్యోగం లేని వారికి 1,500 రూపాయలు నిరుద్యోగ వృత్తి అవ్వచ్చు, అదేవిధంగా చదువుకుంటున్న బిడ్డలు ఎవరైతే ఉన్నారో అలాంటి వారికి అయితే 15,000 రూపాయల చొప్పున, ఎంతమంది చదువుకుంటే అంతమందికి 15,000 రూపాయల చొప్పున డబ్బులను అయితే ఇస్తామనేసి మంచి మంచి పథకాలు అయితే నారా చంద్రబాబు నాయుడు గారు అయితే పెట్టడం జరిగింది. ఈ విషయాలు అయితే చాలామందికి తెలిసిందే. ఇది గుర్తుపెట్టుకుని ఓటు వేసినట్టయితే కంపల్సరిగా టీడీపీ అయితే మనకి వచ్చే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా ఇచ్చిన పథకాలు, ఇచ్చిన డబ్బులు గుర్తుపెట్టుకుని ఎవరైతే ఓటేసి ఉంటారో కంపల్సరిగా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే చెప్పడం జరిగింది, మంచి జరిగితే ఓటు వేయండి అనేసి చెప్పడం జరిగింది. ఈ విధంగా ఈ పథకాలు, ఈ యొక్క అమౌంట్ అనేది గుర్తుపెట్టుకొని ఓటేసినట్టయితే కంపల్సరిగా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మరలా ఈ అధికారంలోకి అయితే రావచ్చును. సో ఫ్రెండ్స్, ఏదేమైనా కానీ రేపైతే మనకు ఎలక్షన్ రిజల్ట్స్లు అయితే ఉన్నాయి కాబట్టి రేపు ఏపీకి సీఎం ఎవరు అనేది చాలా క్లియర్గా మనకైతే తెలిసిపోతుంది.